హాయ్ అండి, welcome back to our channel. నేను మీ ఆశాని. ఈరోజు మార్నింగ్ ఏంటంటే మా చిలకలకి ఆకుకూరలు అయితే వేస్తున్నాను. అంటే మార్నింగ్ అంటే 7 అవుతుంది. మామూలుగా అయితే ఎర్లీ మార్నింగ్ 5:30కి కానీ 6కి కానీ ఈ పైన డోర్లు అదే తరపాలా ఉంటుందండి, అది తీసేసి వాటికి వాటర్ అలాగే ఆకుకూరలు అయితే వేసేస్తాను. కాకపోతే ఈరోజు ఏంటంటే ఆకుకూరలు నిన్న అయిపోయాయి. సో అందుకని చెప్పి ఆకుకూరలు అతను మార్నింగ్ 6:30 6:45కి వస్తారు. ఆయన వచ్చిన తర్వాత వేద్దామని చెప్పి వేయలేదనమాట. వాటర్ నార్మల్ ఫుడ్ అయితే పెట్టేశాను. ఈలోగా ఏంటంటే ఆకుకూరలు వచ్చాయి అనమాట. తీసుకొని ఆకుకూరలు అయితే వేస్తున్నాను చూడండి. అవన్నీ మేము పెంచే చిలకలకి ఏంటంటే ఆకుకూరలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పి నేను రెగ్యులర్గా వేస్తాను. అందులోని పిల్లలు పెడితే కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. నార్మల్గా ఉండేటప్పుడు ఏంటంటే కొత్తిమీర వేస్తాను ఎక్కువ, తోటకూర తక్కువ వేస్తాను. తోటకూర, పాలకూర అన్ని ఆకుకూరలు వేయచ్చు. నేను ఎక్కువగా వేసేది ఏంటంటే తోటకూర, పాలకూర, కొత్తిమీర వేస్తాను అనమాట. మా చిలకలు ఏంటంటే చాలా ఇష్టంగా తింటాయండి ఆకుకూరలు మాత్రం. చూడండి, అవి పిల్లల మీద ఉన్నాయన్నమాట. నేను ఆకుకూరలు వేసేటప్పటికి వచ్చేసి గబగబా తినేస్తున్నాయి చూడండి. ఇది దానికి వేసేంత వరకు కూడా వెయిట్ చేయట్లేదు. ఈ రెండున పైన వేసాను కదా, వాటిని తీసుకొని కూడా తినేస్తున్నాయి. ఇప్పుడైతే వాటికైతే వేస్తున్నా అనమాట. పైన వాటికి పైన గ్రిల్స్ నుంచి వేసేస్తాను, వీటికి ఏంటంటే కింద నుంచి వేస్తాను అనమాట. వేటికి వాటికి సపరేట్గా వేస్తాను. కాకపోతే ఇవి ఏంటంటే పై వేసినవి కిందకి లాగేసుకుని అవి తినేస్తుంటాయి. అదో సరదా అనమాట. వాటికి కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది. పిల్లల మీద ఉన్నవైతే ఫైటింగ్లు కూడా చేసుకుంటాయి ఇలా కాలనీలో ఉండేటప్పుడు. కానీ మా దగ్గర ఉన్నవి మాత్రం అలా ఎప్పుడూ జరగలేదు. చక్కగా తింటాయి. పైన వేస్తే వాటికి తీసుకొని తింటాయి. ఇక్కడైతే చూసారా, పిల్లల మీద ఉన్నాయని చెప్పాను కదండి. ఇగోండి పిల్లలు అయితే కుండల్లో పడుకున్నాయి అనమాట. మ్యాక్సిమం ఇంకొక 1 మంత్లో ఇవన్నీ కూడా బయటికి రావచ్చు. ఇవి వేరే కుండలో పిల్లలు చూడండి. పిల్లలు అయితే భలే ఉంటాయి ముద్దుగా. ఇక్కడైతే చూడండి మదరు ఫాదర్ ఇద్దరు వస్తారనమాట ఆకుకూరలు తినేసి వాళ్ళ పిల్లలకి పెట్టడానికి. చూడండి భలే కొరుక్కొని తింటున్నాయి కదా. నేను మా స్టార్టింగ్లో అయితే వీడియోల్లో గట్రా చూసేటప్పుడు చిలకలు ఎంత చక్కగా తింటున్నాయో భలే ఉన్నాయి అనేసి అనుకునేదాన్ని. ఇప్పుడు మా ఇంట్లో అలా తినడం వల్ల ఏంటంటే నాకు అలవాటు అయిపోయింది అనమాట. వాటిని చూసి చూసి మనకు కొత్తగా అనిపించదు. కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే భలే ఆనందంగా ఉంటుంది. చూడండి దానికి ఆకుకూరలు వేసాను, అవి తినచ్చు కదా, పైవే కావాలంట. ఇక్కడ చూడండి పిల్లలకైతే కాపలా కాస్తుంది, నేను వీడియో తీస్తున్నానని చెప్పి. ఇప్పటివరకు వచ్చి తినింది, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి అది వెళ్ళి కాపలా కాస్తుంది అనమాట. నేను ఏంటంటే అలాగా ఆకుకూరలు వేసాను అక్కడే ఉన్నానని చెప్పి జస్ట్ వీడియో తీసాను. ఇప్పుడు నేను వెళ్ళిపోతే అదైతే తినేస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వచ్చేసి తింటుందన్నమాట. ఇద్దరూ కలిపి తినేసి వాళ్ళిద్దరూ కలిపి వెళ్ళి పిల్లలకి తినిపిస్తారండి. కానీ అది తినిపించేటప్పుడు కూడా వీడియోస్ ఉంటాయి కాబట్టి అప్పుడైతే నేనైతే వీడియో షూట్ చేయలేదు. ఎందుకంటే నేను తినిపించేటప్పుడు అది కంగారు పడిందంటే మళ్ళీ పిల్లల్ని తొక్కేస్తాయని చెప్పి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. జస్ట్ ఆకుకూరలు వేసినంత వరకు అన్నీ బయటకు వచ్చాయని చెప్పేసి ఈరోజు అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఇదైతే చూడండి అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. స్టార్టింగ్ వేసాను అప్పటి నుంచి తింటూనే ఉంది. తినేసి వెళ్ళి పిల్లలకి పెట్టాలి కదా, అందుకని చెప్పి మొత్తం కడుపు నిండా నింపుకొని అప్పుడు వెళ్ళి పిల్లలకైతే పెడుతుంది. ఇదైతే చూడండి కిందకి దిగడానికి ఎంత బద్ధకమో, పైనుంచే తినేస్తుంది.
ఇదైతే చక్కగా తింటుంది అనమాట. భలే ఒలుచుకొని తింటున్నాయి. ఇది ఇల్లు ఆల్రెడీ తినేసి పిల్లలకి పెట్టి వచ్చినట్టుంది, మళ్ళీ తింటుంది. భలే ఉంటాయి కదా సరదాగా ఇవన్నీ చూడడానికి. ఇవేంటంటే మా దగ్గర ఉన్న పాత పిల్లలండి. కలర్స్ అయితే భలే ఉన్నాయి. గ్రీన్ ఒకటి, బ్లూ ఒకటి, దాని మధ్యలో ఎల్లో కలర్ అయితే యాడ్ అయ్యాయి అనమాట. భలే ఉన్నాయి కదా చిన్నపిల్లలు. వీటికి కూడా ఆకుకూరలు అలవాటు అనమాట. వాళ్ళ మదరు ఫాదరు నేర్పించేశారు, అందుకని చెప్పి వీటికి కూడా ఆకుకూరలు అయితే వేస్తాము. చూడండి, ఇవి నేను ఉన్నానని చెప్పి భయపడుతున్నాయి. అయితే ఇప్పుడు వెళ్ళిపోతాను. ఆకుకూరలు వేసేసాను కదా, ఫుడ్ వాటర్ కూడా పెట్టేసాను. ఎండాకాలం వాటర్ మాత్రం ఖచ్చితంగా చూసుకోలేండి వీటికి.
ఏడు కావాలి? ఇలా రా, ఇలా రా. ఏడు కావాలి? తిను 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 తిను, నేనేమన్ను, తిను తినే తినే.
ఇక్కడ ఏంటంటే మొన్న చెప్పాను కదండి, వంకాయ మొక్కలకి అట్లకి మట్టి అనేది కిందకి వెళ్ళిపోయింది, మట్టి వేయాలని చెప్పి. ఇక్కడ ఏంటంటే చామంతి మొక్కలు వేసాను కదా, ఆ మొక్కల్లో మట్టి అయితే ఉంది, ఆ మొక్కలు ఎండిపోయాయి కదా అని చెప్పేసి అవి తీసేసి మట్టి అయితే అక్కడికి వేస్తున్నాను. ఇవి ఎలాగా వేస్ట్గా ఉంటుంది కదా, అవైనా కొంచెం బలం వస్తుంది కదా అని చెప్పి దీన్ని తీసి దానికైతే వేసేస్తున్నాను. వంకాయ మొక్కలు అయితే బాగా వచ్చాయండి. అలాగే పక్కన చిన్న చిన్న చిగుర్లు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా ఏంటంటే మొక్కలు చచ్చిపోయినాయి కూడా మళ్ళీ బతికాయి అనమాట. అందులో ఎండలో అయితే చచ్చిపోతాయి, కానీ ఇవైతే బాగానే బతికాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది బతకడం వల్ల. అలాగే ఇందులో ఏంటంటే బంతిపూలు కూడా కొన్ని బతికాయండి. రెండు మొక్కలు ఎన్నో చనిపోయాయి అనమాట. ఆ రెండు మొక్కలలోని అవి తీసేసి అందులో కూడా మట్టి అయితే వేస్తున్నాను. తక్కువ మట్టే ఉంది, సో దాంట్లో కూడా మట్టి అనేది వేస్తున్నాను. ఆల్రెడీ ఒక మొక్కకైతే మొగ్గు విడిచి అలాగే ఫ్లవర్లా వచ్చిందనమాట. ఇంకా పూలైతే కాచేస్తాయని ఆనందం అయితే వచ్చిందనమాట. దానికి కూడా ఏంటంటే ఆకులు అయితే రాలినవన్నీ కూడా తీసేసి తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి కదా, అవి తీసేసాను. అలాగే ఇందులో కూడా గులాబీ మొక్కలు కూడా చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చి అవి కూడా తీసేసి దాంట్లో కూడా కొంచెం మట్టి అనేది వేస్తాను. ఇది అయిపోయిన తర్వాత దానికి కూడా వేసేసి అప్పుడైతే వాటరింగ్ అయితే వేస్తున్నాను. మార్నింగ్ అయితే వాటర్ అయితే వేయలేదండి, ఇలాగా ఇదంతా కూడా తీయాలని చెప్పేసి వాటరింగ్ అయితే వేయలేదు. కింద అయితే అన్ని పనులు చేసుకొని పైకి వచ్చాను అనమాట. ఇప్పుడు వచ్చేసి 10 అవుతుంది. ఇక్కడైతే చూడండి, ఆ గులాబీ మొక్క దగ్గర చుట్టూ ఉన్నదంతా కూడా తీసేసి దీంట్లో కూడా కొంచెం మట్టేసి మధ్యలో కొన్ని కన్నంలా పెట్టాను, ఎందుకంటే వాటర్ అనేది లోపలికి వెళ్ళడం కోసం. ఇది అయిపోయిన తర్వాత వంకాయ మొక్కల్లో మట్టి వేసాను కదండి, దాంట్లో కూడా వాటర్ అయితే వేసేస్తాను. వేసేసిన తర్వాత అప్పుడైతే ఆ ఇందాక తీసిన మొక్కలన్నీ కూడా పడేసి కొత్త మొక్కలు అయితే తెచ్చుకోవాలండి. ఎందుకంటే మొక్కలు అయితే బాగానే బతుకుతున్నాయి, బాగానే ఉన్నాయి అనిపించింది నాకైతే. అందుకని చెప్పి మొక్కలతో పాటు డబ్బాలు కూడా తెచ్చుకోవాలి, ఏం లేవని చెప్పాను కదా, డబ్బాలు అవన్నీ కొనుక్కోలేదంటే సంచులు ఉంటాయి కదండి, కవర్లు అమ్ముతారు వాళ్ళ మొక్కలకి, అవైనా తెచ్చుకోవాలి. అవైనా తెచ్చుకొని దాంట్లో మొక్కలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే పిల్లలకి స్కూల్ టైం అవుతుందని చెప్పేసి పిల్లలకి అన్నం అయితే పెట్టేస్తున్నాను. అన్నం పెట్టగానే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయినా వాళ్ళు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే అన్నం తినిపించేస్తున్నాను. తినిపించిన తర్వాత ఇంకా వాళ్ళని రెడీ అదంతా కూడా చేయాలి. నాకు కూడా ఇంట్లో కొంచెం పని ఉంది, అవన్నీ కూడా చేసుకోవాలి. మా అబ్బాయి అయితే ఇప్పుడు చెప్తున్నాడు అనమాట, మమ్మీ నేను అన్నం తినేసి అక్కకి జడేసే లోపు నేను టీవీ చూస్తానని చెప్పేసి. మార్నింగ్ నుంచి అయితే టీవీ అయితే వేయలేదండి, ఇంకా ఈ పనులతో ఉండిపోయి నేనైతే వాళ్ళకి టీవీ కూడా పెట్టలేదు, వాళ్ళు కూడా అడగలేదన్నమాట.
మా స్కూల్లో చదివేటప్పుడు అయితే ఎప్పుడు హాఫ్ డేస్ ఇస్తారా అనేసి ఎదురు చూసేవాళ్ళం. వీళ్ళకి ఇచ్చిన హాఫ్ డేస్ కూడా మధ్యాహ్నం పూట అనమాట. అది కూడా 10th exams అవుతున్నాయని చెప్పి ఇచ్చారు. మళ్ళీ హాఫ్ డేస్ ఇస్తారో లేకపోతే ఇంక ఎగ్జామ్స్ అయిపోయి ఫైనల్గా సెలవులు ఇచ్చేస్తారో చూడాలి. ఇక్కడికైతే వాళ్ళకి భోజనం అయితే తినిపించేసాను. పాపకైతే జడ అయితే వేయాలన్నమాట. మొదట్లో నాకు ఈ జడలు కూడా రావండి, జడలు కూడా రాక యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను అనమాట ఒకప్పుడు జడలు. ఇవి కూడా ఇప్పుడు కూడా నాకు పర్ఫెక్ట్గా రావు, కాకపోతే వచ్చు అని మామూలుగా వేస్తాను అన్నట్టుగా వేస్తాను అంతే. మా అత్తయ్య మా ఆడపడుచు వాళ్ళు అయితే బాగా వేస్తారు, నాకైతే అంత క్లారిటీగా రాదు. కాకపోతే జడ అయితే బాగానే ఉంటుంది, కాకపోతే వాళ్ళు వేసినంతగా నాకు రాదని చెప్తున్నాను అనమాట. ఫస్ట్లో ఈ రిబ్బన్లు ఎలా కట్టాలో కూడా వచ్చేది కాదు, అలా అలా నేర్చుకున్నాను. ఎందుకంటే ముందు నుంచి కూడా నా జడ సింగిల్గా నాకు నేనైతే వేసుకుంటాను, అందులోని వేరే వాళ్ళకి వేయడం అనేది నాకు వచ్చేది కాదు, ఎవరికి వేసేదాన్ని కూడా కాదు. నాకు కూడా ఎక్కువ మా బాప అయితే వేసేది జడలు కూడా. మా అమ్మ ఖాళీ ఉంటప్పుడు అమ్మ వేసేది, మిగతా టైం అంతా మా బాపే వేసేది అనమాట. మా అక్కకి కూడా వేరే వాళ్ళకి జడలు వేయడం రాదు. మేమైతే ఎవరికి ఎప్పుడు వేయలేదు, దానివల్ల నేనైతే నేర్చుకోలేదన్నమాట. ఇప్పుడైతే ఖచ్చితంగా మా అమ్మాయి ఉంది కదా, అందుకే వేసుకోవడం వెయ్యడం అన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది.
ఇప్పటికైతే మా అమ్మాయికి అయితే 2 జడలు వేస్తాను. మా అబ్బాయి అయితే స్నానాలన్నీ అయిపోయి భోజనాలు కూడా అయిపోయి టైం వచ్చేసి 12 అవుతుందన్నమాట. వీళ్ళకి ఇంకా బ్రేక్ పెట్టాలి, అలాగే వాటర్ బాటిల్స్ అవి పెట్టాలి. వీళ్ళకి పౌడర్ అది రాసేసి రెడీ చేసి షూ వేసి తీసుకెళ్ళి దిగబెట్టేయాలి. మామూలుగా అయితే మార్నింగ్ హాఫ్ డేస్ అంటే మార్నింగ్ టైం ఇస్తారు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే 10th వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదండి, వీళ్ళు స్కూల్ ఏంటంటే సెంటర్ ఇచ్చారనమాట. అందుకని చెప్పి మధ్యాహ్నం 1 గంటకు పెట్టారు. మ్యాక్సిమం బుధవారం వరకు ఎగ్జామ్స్ అనుకుంటున్నాను, అప్పటి వరకు హాఫ్ డేసే అనుకుంటా. ఈ రోజుతో లాస్ట్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఏమో మరి తెలీదు. మరి రేపటి నుంచి ఏంటనేది ఈవినింగ్ మనకి పెడతారు, మెసేజ్ అనేది పెడతారనమాట, ఎన్ని గంటలకి ఏంటి స్కూల్ అనేది. ఇప్పటికైతే వీళ్ళనైతే రెడీ చేసి స్కూల్కి అయితే దిగబెట్టి వచ్చేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you watching friends.